ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం ఆఖరి రెండు శ్లోకాలు అయిన 71, 72వ శ్లోకాన్ని ఈరోజు తెలుసుకుందాం. 71వ శ్లోకం: ఏ వ్యక్తి అయితే అన్ని కోరికలను నేను నాది అనకుండా త్యజించగలిగాడో, నీవు నీకు అని అనగలడో అతను శాంతిని పొందుతాడు. భాగవతం 11వ స్కందంలో అవధూత గురించిన మంచి కథ ఒకటి ఉంది. యదువు అనే రాజు నగర వీధిలో సంచరిస్తున్నప్పుడు ఒక 16-18 సంవత్సరాల యువకుని చూస్తాడు. అతను దృఢంగా, నిర్మలంగా, నిండిగా, ముఖంలో మంచి వర్చస్సుతో ఉన్నాడు. అతను ఒక అవధూత. యదువు అతని దగ్గరికి వెళ్ళి జనేషు దర్శన నేను కామలోభ నిర్జినవా చక్కగా ప్రశ్నిస్తాడు. ఈ సమాజంలో ప్రజలు ఏదో ఒక కోరికతో దహించబడుతున్నారు. విపరీతమైన కోరికల దావానంలో చిక్కుకుపోతున్నారు. కానీ నీవేమిటి గంగా నీళ్ల మధ్యలో నిశ్చలంగా హాయిగా ఉన్న ఏనుగులా మండుతున్న అగ్ని కూడా నిన్ను ఏమీ చేయనట్టుగా ఉన్నావు అని అంటాడు. ఇంత చిన్న వయసులో ఇటువంటి పరిజ్ఞానాన్ని ఏ విధంగా నువ్వు పొందగలిగావు? నిన్ను ఏమీ చలింపజేయలేనంత రీతిలో అంత దివ్యానందంలో ఎలా ఉన్నావు? నీ గురువు ఎవరు? అతను నీకు ఏమి బోధించాడు అన్నదానికి సమాధానం చాలా చక్కగా చెప్పాడు. నాకు ఒక గురువు కాదు, 24 మంది గురువులు ఉన్నారు. వారు నాకు బోధించలేదు. నా తెలివితో వారిని పరిశీలించి తెలుసుకున్నాను. భాగవతం 11వ స్కందం 7వ అధ్యాయం అవధూత కథలోని 29వ వాక్యంలో యవ్వనాన్ని ఎంతో చక్కగా వర్ణించాడు. ఆ రకంగా ప్రయత్నంతో ప్రతి ఒక్కరూ ఆ స్థితికి చేరుకోగలమంటూ ఈ అధ్యాయం చివరి శ్లోకంలో చెప్పబడుతుంది. 72వ శ్లోకంలో ఏషా బ్రహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి. ఈ రకమైన స్థితప్రజ్ఞని లక్షణాలతోనూ యోగ భావంతోనూ ఉంది. ఏషా బ్రహ్మీ స్థితి పార్థ నా ఏనాం ప్రాప్య విముహ్యతి. ఓ అర్జున, ఇది బ్రహ్మీ స్థితి. ఇది అత్యంత సత్యం అయింది. ఇది ఒకసారి సాధించినట్లయితే మరలా ఏ విధమైన మాయా కూడా ఆవహించదు. స్థిత్వా అస్యాం అంతకాలే అపి బ్రహ్మ నిర్యాణం రుచ్యతి. జీవితం చరమస్థితిలోనైనా సరే నీవు పొందగలిగినట్లయితే బ్రహ్మ నిర్యాణ స్థితి లభ్యమవుతుంది. బ్రహ్మస్థితిలో ఐక్యం కాగలుగుతావు. వ్యక్తి చిన్నప్పుడే దాన్ని పొందలేకపోవచ్చు, కానీ నిదానంగా చివరకు ఆ స్థితికి చేరుకోవచ్చు. అది ఆదిశంకరాచార్యులు చనిపోయే ముందు నీవు ఆ స్థితిని పొందినా అది చాలా అద్భుతమే. కానీ దానిని పిన్న వయసులోనే శరీరం జవసత్వాలు కోల్పోకుండా ఉన్నప్పుడే మనం పొందగలిగితే అది మరెంతో అద్భుతమైనదిగా ఉంటుంది అన్నారు. ఈ స్థితిని పొందిన వారికి జీవితమంతా ఎంతో ఆనందమయంగా ఉంటుంది. ఈ శ్లోకం పైన చెప్పిన 18, 19 శ్లోకాల సారాంశాన్ని చెప్తుంది. ఈ బ్రహ్మీ స్థితిని నీవు ఇక్కడే ఇప్పుడే పొందగలిగావు, కానీ మరెక్కడో ఎప్పుడో స్వర్గంలో కాదు. ఈ సందేశం అందరికీ, ప్రపంచానికి, విశ్వానికంతకు సంబంధించింది. ఈ రకమైనటువంటి మనోవైఖరి వల్ల మనం దీన్ని ఈ జీవితంలోనే సాధించగలం. ఇది భగవద్గీత బోధ.
జీవితంలో దృఢమైన మనస్సు కలిగి ఉన్నట్లయితే గొప్ప సంపద కలిగి ఉన్నట్లే. చూసిన ప్రతిదానికే వెంపర్లాడే మనసు వల్ల పరిపూర్ణమైన జీవితానికి ఏమీ ప్రయోజనం ఉండదు. నీ మనస్సుని నీ స్నేహితునిగా చేసుకో. గొప్ప సంగతులు అనుకున్నవి ఇక్కడే ఇప్పుడే సాధించాలి. క్రమశిక్షణ కలిగిన జీవితం, సన్నిహితం అయిన మనస్సు వల్ల ఎప్పుడో వేరే జన్మ సంగతి కన్నా ఇప్పుడు ఈ జన్మలోనే అనంత ఆత్మ అనుభవాన్ని సంపాదించాలి. ఇప్పుడు చేయకుంటే వచ్చే జన్మలో ఏం జరుగుతుంది అన్న సంగతి 6వ అధ్యాయంలో చెప్పబడింది. కానీ ఈ జీవితంలోనే ఇప్పుడే చేయాలన్న దృఢ సంకల్పంతో సాధించాలి. దీని నుంచి వచ్చిన నీతి నియమాల వల్ల మనకు ఉపయోగమే కానీ సాంప్రదాయాలు, ఆచారాల వల్ల కలిగే ప్రయోజనం ఏమీ లేదు. ఈ అధ్యాయంలో అర్జునుడు వేసిన ప్రశ్నలన్నీ మనకు కూడా ఉన్న ప్రశ్నలే. కొన్నిసార్లు ప్రశ్నను ఊహించే శ్రీకృష్ణుడు సమాధానం ఇస్తాడు. స్థితప్రజ్ఞుడు ఏ విధంగా ఉంటాడన్న అర్జునుడి ప్రశ్నకు చివరి సమాధానంగా శ్రీకృష్ణుడు ఈ బ్రహ్మీ స్థితే స్థితప్రజ్ఞుడి సంపూర్ణ లక్షణం అని చెప్పాడు. ఈ రోజుతో సాంఖ్యయోగం మనం పూర్తి చేయడం జరిగింది. వచ్చే వీడియోలో కర్మయోగం 3వ అధ్యాయం మనం ప్రారంభిస్తాం.